Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఇవాళ రీడింగ్ ఏంటి అంటే, మీ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో, మీకు దూరమైన పర్సన్ ఎవరైతే ఉన్నారో, సో వాళ్ళు మీ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి అండ్ మీరు వాళ్ళ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి అనేది అయితే చూద్దాము. ప్రజెంట్ కరెంట్ ఎనర్జీస్ అయితే చూద్దాము. అండ్ మీరు వాళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళు మీ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి అనేది అయితే చూద్దాం. అందుకని టూ డెక్స్ అయితే తీసుకున్నాను. సో ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్. మీకు ఎంతవరకు రెజినేట్ అవుతుందో అంతవరకే అనేది అయితే తీసుకోండి. ఏది ఫోర్స్గా అయితే తీసుకోవద్దు. ఇది మ్యారేజ్ అయిన వాళ్ళు, మ్యారేజ్ కాని వాళ్ళు, మ్యారీడ్ అయినా అన్మ్యారీడ్ అయినా, లేకపోతే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ అయినా, లేకపోతే ఏదైనా కావచ్చు. మీ మనసులో ఉన్న వ్యక్తి మీరు ఎలా అయితే ఈ రీడింగ్కి అట్రాక్ట్ అవుతున్నారో వాళ్ళ గురించి అయితే మీరు తెలుసుకోవచ్చు. ప్రతి ఒక్కరూ లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ అండ్ మీ కామెంట్స్ని తెలియజేస్తూ మీరు షేర్ చేసుకుంటున్నందుకు, మీ ఫీలింగ్స్ని కాబట్టి కావచ్చు, మీ ఫీడ్బ్యాక్స్ని కావచ్చు, మీరు షేర్ చేసుకుంటూ ఉన్నందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అనేది తెలియజేసుకుంటున్నాను. అండ్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి రీడింగ్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుందండి. ఇంకెవరికైనా ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్, ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే, ఇంకా ఒక రిలేషన్షిప్పే కాదు, ఏదైనా కెరియర్ గురించి అయినా, మీ బిజినెస్ గ్రోత్ అండ్ జాబ్ ఏదైనా కావచ్చు. సో దేని గురించి అయినా మీరు తెలుసుకోవచ్చు. ఓకేనండి. స్క్రీన్ పైన నెంబర్ అయితే ఇస్తాను, ఆ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ రీడింగ్. మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి అనేది అయితే చూద్దాము. ఫస్ట్ ఇది మీకోసము, ఈ డెక్స్ ఈ డెక్స్ అనేది మీకోసం ఇటు సైడు, మీ పర్సన్ ఫీలింగ్స్ అయితే అటు సైడు పెడుతున్నాను. మీరు మీ పర్సన్ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, మీ మనసులో మీ పర్సన్ నేమ్ అయితే చెప్పుకోండి, వాళ్ళ ఫేస్ అయితే గుర్తుకు తెచ్చుకోండి. మీ మనసులో డేట్ ఆఫ్ బర్త్ ఉంటే చెప్పుకోండి, లేకపోయినా పర్లేదు, నేమ్ అండ్ వాళ్ళ ఫేస్ అయితే గుర్తుకు తెచ్చుకోండి. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ గురించి వీళ్ళు ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, వాళ్ళ మనసులో వీళ్ళ మనసులో వాళ్ళ పర్సన్ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, వీళ్ళ మనసులో ఉన్న పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ గురించి వీళ్ళ ఫీలింగ్స్ ఏంటి, వీళ్ళ ఎనర్జీస్ అనేది చూపించండి. Please collective this reading. Please universe, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు వాళ్ళ పర్సన్ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి ప్లీజ్ తెలియచేయండి. ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి ప్లీజ్ యూనివర్స్.
చూస్తున్న మా వ్యూవర్స్ మనసులో వాళ్ళ పర్సన్ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి? Okay, bottom of the deck nine of pentacle. Please universe, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి? చూసే వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్, వీళ్ళ పర్సన్ మనసులో వీళ్ళ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి? చూసే మా వ్యూవర్స్ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి? ప్లీజ్ తెలియచేయండి. చూస్తున్న మా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ వీళ్ళ గురించి ఎలాంటి ఫీలింగ్స్ అనేది ఉన్నాయి వాళ్ళ మనసులో? వాళ్ళ మనసులో వీళ్ళ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి? చూసే మా వ్యూవర్స్ గురించి వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ వీళ్ళ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి వాళ్ళ మనసులో? ఓకే, ఈ ఎనర్జీ త్రీ డేస్గా అయితే కనిపిస్తుంది అన్నమాట. మిమ్మల్ని మీ పర్సన్ నెక్స్ట్ లెవెల్లో, వేరే లెవెల్లో ఊహించుకుంటున్నారు. ఇది మీ లవర్స్ అయినా, క్రష్ అయినా, ఎవరైనా కావచ్చు. మ్యారీడ్ అయిన వాళ్ళైనా, మ్యారీడ్ కా అంటే లవర్స్ అయినా, అన్మ్యారీడ్ అయినా. ఓకే, ముందుగా మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్స్ అయితే చెప్తాను. Number ten, number seven, number six, number nine, number two, number four, number eighteen, number eighteen, number seven, number eight, number three. Okay, ఇవైతే కనిపిస్తున్నాయి. నెంబర్ వన్ మీ పర్సన్వి అండ్ మీవి number two, number one, number three, number sixteen, number eight, number one, number three, number two, number seven, number six, number nine. Okay, నాకు ఈ నెంబర్స్ అయితే కనిపిస్తున్నాయి. ఓకే, ముందుగా మీ పర్సన్ మీ గురించి ఏం థింక్ చేస్తున్నారు అనేది అయితే చూద్దాము. చూసారా, ఈ ఎనర్జీ అయితే ఒక త్రీ డేస్గా అయితే కనిపిస్తుంది అన్నమాట. మీ పర్సన్ మీ పట్ల చాలా ప్రేమ అయితే ఉంది. మిమ్మల్ని వీళ్ళు చాలా ఎమోషనల్ అయితే పెంచుకుంటున్నారు. మీ ముందుకు రావాలి, new beginning, new new emotions అనేది వీళ్ళలో స్టార్ట్ అయ్యాయి అన్నమాట. అంటే వీళ్ళు పాస్ట్లో మీ ప్రేమకి, మీ వ్యక్తిత్వానికి వాల్యూ ఇవ్వలేదని మీరు కూడా బాధపడుతున్నారు. సో అలా కూడా ఇప్పుడు ప్రజెంట్ ఏంటి అంటే ఇక్కడ మెచ్యూర్డ్గా ఆలోచించడం, మీ పట్ల ఒక స్టెప్ తీసుకోవాలి అనే విధంగా ఇక్కడ మీ పర్సన్ థింక్ చేయడం అయితే జరుగుతుంది. అంటే వాళ్ళు కూడా మీపై చాలా ప్రేమ అనేది, చాలా ఎమోషనల్ అనేది ఇక్కడ మీ పర్సన్ చూపిస్తున్నట్లు కనిపిస్తుంది. ఏదైనా ఒక కొత్తగా ఒక కొత్తగా మళ్ళా మీ ప్రేమ ఒక ఫ్యాషనేటివ్ న్యూ బిగినింగ్ చేయాలనేది అయితే ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అయితే కనిపిస్తుంది. అండ్ ఇద్దరికి కూడా మిమ్మల్ని దూరం చేసుకున్నా కానీ ఇక్కడ మీది విడదీయరాని బంధం అనేది అయితే ఇక్కడ మీ పర్సన్లో ఉందన్నమాట. మీరు అనుకోవచ్చు అంటే వీళ్ళు మా నుండి విడిపోయారు, వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు అని కూడా మీరు అనుకోవచ్చు. కానీ ప్రజెంట్ ఎనర్జీస్ ప్రకారము నాకు మీ గురించి వాళ్ళ మనసులో ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి అని అంటే ఇక్కడ మీరు మీ ఎనర్జీని ఎలా పాస్ చేస్తున్నారో మీ పర్సన్కి, మీ పర్సన్ కూడా సేమ్ అలానే థింక్ చేస్తున్నారు. ఇక్కడ మీరు బాధపడుతూ ఉంటే కూడా అక్కడ వాళ్ళకు కూడా సేమ్ బాధ అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఎందుకు అంటే ఆ వాళ్ళకు కూడా నైట్ టైం నిద్రపోకుండా ఇక్కడ మిమ్మల్ని స్పై చేయడం అయితే కనిపిస్తుంది. ఇది లవర్స్ అయినా, లేకపోతే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ అయినా, లేకపోతే ఇది మ్యారీడ్ అయిన వాళ్ళైనా కానీ మీ నుండి మూవ్ ఆన్ అయిన పర్సన్ చూసారా, ఇక్కడ మ్యారేజ్ చేసుకుని కూడా కొంతమంది మీకు ఒక లైఫ్ ఇచ్చి కూడా ఇక్కడ మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళు చాలా ఉన్నారు. సో ఆ విధంగా మీరు కూడా ఇక్కడ మీ పర్సన్ని చాలా జడ్జి చేశారు, ప్రశ్నించారు, చాలా మీ అంటే చాలా స్ట్రాంగ్గా మీరు వాళ్ళని క్వశ్చన్ చేయడం అయితే జరిగిందన్నమాట. సో వీళ్ళు మీరు ఎన్ని అడుగుతూ ఉన్నా కానీ పాస్ట్లో వీళ్ళు మీ సైడ్ ముఖం చాటేసుకొని వాళ్ళ నుండి ఒక కాలర్ మెసేజ్ అయితే లేదు, మిమ్మల్ని బ్లాక్లో పెట్టేసిండొచ్చు, మీ నెంబర్కి మీ నెంబరు ఒకవేళ బ్లాక్లో లేకపోయినా మీ మెసేజెస్కి రిప్లై ఇవ్వకపోవడము, ఇంకా వాళ్ళ నుంచి ఒక టెక్స్ట్ మెసేజెస్ కానీ కాల్ కానీ ఏది లేదన్నమాట. సో అలాంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ప్రజెంట్ వీళ్ళకి కొంతమందికి మీ పర్సన్కి టాక్సిక్ రిలేషన్స్ అనేది ఉన్నాయన్నమాట. సో ఆ విధంగా కూడా మీ పర్సన్ మీ నుండి మూవ్ ఆన్ అయినట్లు ఇక్కడ నాకు కనిపిస్తుంది. సో అలాంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని స్పై చేయడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మీ పట్ల ప్రేమ కావాలి అనేది అయితే వాళ్ళకి అనిపిస్తుంది. అండ్ ఇక్కడ మిమ్మల్ని ఒంటరిని చేశారు, మీకు ఒక లైఫ్ ఇస్తానని చెప్పి ఆల్రెడీ ఒక లైఫ్ అయితే ఇచ్చారు, మ్యారేజ్ చేసుకుంటానని మాట ఇచ్చారు. కొంతమందికి ఆల్రెడీ మ్యారేజ్ అయితే అయిపోయింది. సో ఇప్పుడు వీళ్ళు ఏంటి అంటే వాళ్ళు కూడా బాధపడుతున్నారు అన్నమాట. ఇక్కడ మిమ్మల్ని మిస్ చేసుకుంటున్నందుకు వాళ్ళకి చాలా పెయిన్ అయితే ఉంది. ఆ పెయిన్ అయితే వాళ్ళకి నిద్ర కూడా పట్టట్లేదు. అంటే ఇక్కడ మిమ్మల్ని నేను ఒంటరి ఒంటరి వాళ్ళని చేశాను అనేది అయితే ఇక్కడ మీ పర్సన్లో ఉంది. ఆ ఫీలింగ్ అయితే కనిపిస్తుంది. వాళ్ళకి చాలా బాధ అయితే ఉంటుంది, నిద్ర పట్టదు. మిమ్మల్ని ఏదైతే ఏడ్పించారో ఆ పెయిన్ అనేది ఇప్పుడు వాళ్ళకు తెలిసొస్తుంది. అండ్ మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నారు. ఆ ఇక్కడ మిమ్మల్ని ఎక్కడైనా పెట్టిండొచ్చు వీళ్ళు. అంటే ఆ ఒకవేళ మీరు సింగిల్ అయినా లేకపోతే మీకు ఒక స్థానం కల్పిస్తాను అని చెప్పి ఆ వాళ్ళ ఇంట్లో వాళ్ళతో ఒప్పించి ఆ మీకు ఒక స్థానం కల్పిస్తాను అంటే మీకు ఒక భార్య లాంటి స్థానము, ఒక భర్త లాంటి స్థానము, అండ్ ఒక క్వీన్ are king లా మీకు ఒక ఆ మీ రిలేషన్ ఒక నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తాను అన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో సో ఆ విధంగా ఇప్పుడు వాళ్ళు ఆలోచిస్తున్నారనమాట. మిమ్మల్ని ఒంటరిని చేశాను అండ్ మీరు కూడా ప్రశ్నించారు, కానీ వాళ్ళు ఏదైతే తప్పు చేశారో ఆ తప్పు గురించి అయితే ఆలోచిస్తున్నారు. ఇక్కడ మిమ్మల్ని స్పై చేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఈ ఎనర్జీ త్రీ డేస్గా నాకు ఇదే చూపిస్తుంది. మిమ్మల్ని స్పై చేయడము ఆన్లైన్లో, మీ పిక్స్ చూసుకోవడము, మీ వీడియోస్ చూసుకోవడము, అండ్ ఇంకా మిమ్మల్ని చూసినప్పుడు వాళ్ళకి ఇంకా చాలా ప్రేమ అయితే కలుగుతూ ఉంది, చాలా ఇష్టం, చాలా ఎమోషనల్ అవుతున్నారు. ఎప్పుడు మీ దగ్గరికి రావాలి అనేది అయితే ఆలోచిస్తున్నారు. అండ్ చూసారా, ఇది ఇద్దరి ఇద్దరి ప్రేమ సమానం, ఈక్వల్ అన్నమాట. అంటే ఇది సోల్ బంధం. ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని చేసినా, ఏం చేసినా వీళ్ళు మళ్ళా మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెడుతూ ఉన్నా వస్తారు వెళ్తారు, వస్తారు వెళ్తారు, అలా కూడా కనిపిస్తున్నారు. సో ఏదైనా అడిగితే మీరు వాళ్ళు వాళ్ళ వాళ్ళ సిచ్యువేషన్ ఏదో ఒకటి మీకు చెప్తూ ఉండొచ్చు, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏదో ఒకటి చెప్తూ ఉండొచ్చు. సో ప్రజెంట్ వాళ్ళైతే ఒక పెయిన్ఫుల్గా అయితే బాధపడుతున్నారు అనమాట. అంటే ఈ రిలేషన్లో వాళ్ళు చాలా పెయిన్ అయితే ఉంది వాళ్ళకి. మీ పట్ల యాక్షన్ తీసుకోవాలి, ఈ రిలేషన్ మళ్ళా కొత్తగా స్టార్ట్ చేయాలి అండ్ న్యూ బిగినింగ్ చెయ్యాలి అనేది అయితే చాలా ఆలోచిస్తున్నారు. చాలా ఎమోషనల్గా అనేది ఫీల్ అవుతున్నారు అనమాట. తన ప్రేమని మీతో షేర్ చేసుకోవాలి. అండ్ ఇది సోల్మేట్ కనెక్షన్ మీది.
సో ఇక్కడ ఏదైతే మీ పట్ల వాళ్ళు యాటిట్యూడ్ చూపించారో, అంటే మిమ్మల్ని అన్ని విధాలుగా తన అవసరాలకి వాడుకొని ఇక్కడ మిమ్మల్ని ఏదైతే మీ నుండి మూవ్ ఆన్ అయిపోయారో, సో ఒక గిల్టీగా అనేది ఫీల్ అవుతున్నారన్నమాట. ఇక్కడ మీరు అన్ని విధాలుగా వాళ్ళని ప్రశ్నించారు, వాళ్ళు మీ పట్ల ఒక స్టెప్ తీసుకోలేకపోవడము, మిమ్మల్ని మీ నుండి మూవ్ ఆన్ అయ్యి ఒక కామ్గా ఉండడము, ఇక సైలెంట్గా ఒక కాల్ కానీ మెసేజ్ కానీ అయితే లేదు. లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ కూడా కనిపిస్తుంది నాకు. సో ఇప్పుడు ప్రజెంట్ ఏంటి అంటే వీళ్ళు మీ మీ ముందుకు రావాలి అండ్ తనకు కూడా మిమ్మల్ని దూరం చేసుకున్న బాధ అయితే కనిపిస్తుంది అన్నమాట. ఆ బాధ, ఆ పెయిన్ అయితే చాలా ఉంది. ఆ అనుక్షణం ఒక కాకుల్లాగా పొడిచినట్లు అనిపిస్తుంది వాళ్ళకి, వాళ్ళ మైండ్కి వాళ్ళకే అనిపిస్తుంది. ఈ ఆలోచనలంతా తన మైండ్ని చుట్టేస్తున్నాయి అన్నమాట. మీకు ఏదైతే ఒక పెయిన్ అనేది ఇచ్చారో, మిమ్మల్ని యూస్ చేసుకొని ఏదైతే మీకు ఆ పెయిన్ ఇచ్చి మిమ్మల్ని ఒంటరి వాళ్ళని చేసి ఏదైతే చేశారో, ఇప్పుడు ఆ పెయిన్ అనేది వాళ్ళకు కూడా ఉంది. కానీ వాళ్ళకు కూడా టూ ఆప్షన్స్ అనేది ఉన్నాయన్నమాట. సో ఉన్నాయి, కానీ ఇక్కడ మీకోసం ఏదో ఒక డెసిషన్ తీసుకోవాలి అనేది అయితే ఆలోచిస్తున్నారు. ఒక డెసిషన్ మీ మీ పట్ల రావాలి, ఏదో ఒక నిర్ణయం అయితే తీసుకోవాలి. ఇది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయితే కనిపిస్తుంది. కొంతమంది చాలా లాంగ్ లో కూడా ఉండిండొచ్చు. అంటే మీకోసము ఏదో ఒక డెసిషన్ తీసుకోవాలి, నేను మీ నుండి ఏదైతే మూవ్ ఆన్ అయిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీ పట్ల యాక్షన్ తీసుకోవాలి అనేది అయితే ఆలోచనలు అయితే ఉన్నాయన్నమాట. వీళ్ళేంటి అంటే ఆ మీరు మీ దగ్గరికి రాలేకపోయినందుకు తనకు కూడా చాలా బాధగా ఉంది. తనకు మనసు ఆందోళన, ఇక ఏదైతే అయింది నేను ఏదో ఒకటి చేసేయాలి అనేది ఆవేశము, అలజడి, ఆందోళన అన్నీ ఉన్నాయి. ఇక్కడ మీ ముందుకు రావడానికి ఆ మీ మధ్య జరిగిన ప్రాబ్లమ్సా, లేకపోతే ఇది ఫ్యామిలీలో, లేకపోతే థర్డ్ పర్సన్ మీతో కనెక్ట్ అవ్వడానికి అటు సైడ్ వాళ్ళు ఒప్పుకోకపోవడము, ఏదైనా కారణం కావచ్చు. సో ఏదో ఒకటి థింక్ అయితే చేస్తున్నారన్నమాట. మీకు ఏదో ఒక న్యాయం చేయాలి అండ్ నాకు కూడా అనిపిస్తుంది, కానీ చాలా స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేస్తున్నట్లు ఇక్కడ కనిపిస్తుంది. మిమ్మల్ని దూరం అయితే చేసుకున్నారు, కానీ మానసికంగా చాలా బాధపడుతున్నారు. వాళ్ళ లైఫ్లో కూడా ఏదో అనుకోని ప్రాబ్లం అయితే పడింది. ఇది థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోనా, లేకపోతే ఫ్యామిలీలోనా, లేకపోతే వాళ్ళకి ఏదైనా సడన్గా ఏదైనా ప్రాబ్లమ్స్ అనేది ఒక చెడుగా ఏదైనా వాళ్ళకి ఏదైనా జరిగిందా, అంటే ఒక బిజినెస్లో ఏదైనా వీళ్ళు లాస్ అయ్యారా, లేకపోతే ఏదైనా అయిండొచ్చు. సో ఒక ప్రాబ్లం అనేది మీ పర్సన్ ఫేస్ చేస్తున్నట్లు కనిపిస్తుంది. అండ్ మీ సైడ్కి రావడానికి కూడా ఇక్కడ ఫ్యామిలీలో గొడవలు కూడా అవుతూ ఉండొచ్చు. సో వీళ్ళు మీకు ఒక టైమింగ్ ఏదైతే ఇవ్వలేదో, మీకు ఒక విషయం చెప్పలేదు, దాని గురించి కూడా వీళ్ళు థింకింగ్ అయితే చేస్తున్నారన్నమాట. కానీ చాలా ఎమోషనల్ అయితే అవుతున్నారు మీ పట్ల. మీరు గుర్తొచ్చినప్పుడు అంతా బాధపడడం అయితే జరుగుతుంది. మీ ప్రేమనైతే గుర్తు చేసుకుంటున్నారు. అండ్ న్యూ బిగినింగ్ కావాలనే ఆలోచన అయితే ఉంది. బాగా ఆలోచిస్తున్నారు, మీ సైడ్ రావాలి అనేది అయితే ఇక్కడ ఉంది. కానీ ఈ సిచ్యువేషన్స్ గురించి ఆ ఏదైతే గొడవలు జరిగాయో ఈ గొడవలు ఇంతటితో, అంటే మీ మధ్య జరిగిన ఒక బ్రేకప్, ఈ బ్రేకప్ అయితే ఇంతటితో ఆగిపోదన్నమాట. మళ్ళా చిగురించడం అయితే ఉంటుంది అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. అంటే మళ్ళా నేను ఈ రిలేషన్ నిలబెట్టుకోగలుగుతాను అనేది అయితే ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. అండ్ మీరు మీ పర్సన్ గురించి ఎలా ఆలోచిస్తున్నారు అంటే, మీ పర్సన్ మీకు టైం ఇవ్వకపోవడంతో వాళ్ళు చీటింగ్ చేశారు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు, మిమ్మల్ని మిమ్మల్ని ఒంటరి వాళ్ళని చేశారు, ఆ ఒక ఫ్యామిలీ అని చెప్పారు, ఒక లైఫ్ లాంగ్ మీతో తోడుంటానని చెప్పారు, మీతో ట్రావెల్ చేస్తానని చెప్పారు. ఇది ఫ్యామిలీ అయినా లేకపోతే అదర్ రిలేషన్ అయినా లేకపోతే ఏదైనా కావచ్చు, మీరు లవర్స్ అయినా ఏదైనా కావచ్చు. సో ఇక్కడ మీరు twenty four by seven me person గురించి ఆలోచిస్తున్నారు. ఒకవేళ మ్యారీడ్ అయిన వాళ్ళ మధ్య కూడా మీ మధ్య సఖ్యత లేకపోతే ఇక్కడ మీ పర్సన్ ఎప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోంచి బయటపడతారు, మేము ఎప్పుడు హ్యాపీగా ఉంటాము, మేము ఎప్పుడు అందరిలాగా మేము ఎంజాయ్ చేస్తాము, మీ మా పిల్లలతోటి అండ్ ఫ్యామిలీ తోటి మేము ఎప్పుడు హ్యాపీగా ఉంటాము, వాళ్ళు ఎప్పుడు మా లైఫ్ మా లైఫ్లో హ్యాపీగా ఉంటారు, ఎప్పుడు మాకు ఒక మా కోసం ఒక స్టాండ్ తీసుకుంటారు, అండ్ మేము నేను ఈ బాధ ఎన్ని రోజులు భరించాలి, నాకు సంతోషంగా ఉండాలనిపిస్తుంది, ముందులాగా జీవితం కావాలి అనేది అయితే ఇక్కడ మీరు కూడా కోరుకుంటున్నారు. అండ్ మీ పర్సన్ అంటే ఇక్కడ ఇక మీ పర్సన్ అంటే చాలా ఇష్టం ఇష్టం అన్నమాట మీకు. అంటే ఇంకా ఎవరు ఎన్ని చెప్పినా ఏం చేసినా ఎవరు ఎంతమంది మీ మిమ్మల్ని విడదీయాలని చూసినా కానీ ఇక్కడ మీ పర్సన్ అంటే చాలా ఇష్టం. మీరు అంత ప్రేమనైతే పెంచుకున్నారు, మీరు ఒక కమ్యూనికేషన్ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీకు మీ పర్సనే గుర్తుకు రావడము, ఎంతమందిలో ఉన్నా కానీ మీరు ఒక పరధ్యానంలో ఉండడం అయితే జరుగుతుంది, బాగా డిప్రెషన్లో ఉండడము. సో ఎప్పుడు వీళ్ళు మీరు కొంతమంది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ కూడా అవ్వచ్చు నాకు తెలిసి. ఇది మీ పర్సన్ ట్రావెల్ చేసి మీ దగ్గరికి రావాలన్నమాట. సో మీకు కమిట్మెంట్ ఇచ్చిన వ్యక్తి నా లైఫ్లోకి ఎప్పుడు వస్తారు, నేను ఇది భరించలేకపోతున్నాను, ఈ పెయిన్ అనేది మీరు ఎదురు చూస్తున్నారు, వాళ్ళు మీ లైఫ్లోకి ట్రావెల్ చేసి ఎప్పుడు వస్తారు అనేది అయితే ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మీ మీ పర్సన్ అంటే మీకు చాలా ప్రాణం, ఇంకా ఏమీ అవసరం లేదు నాకు అనుకునే విధంగా ఇక్కడ మీరు థింకింగ్ అయితే ఉంది. మీకు అంత ప్రేమనైతే మీ పర్సన్ పాస్ట్లో అంత ప్రేమను చూపించారు, మీరు కూడా అంత ఎమోషనల్ బాండింగ్ అనేది పెంచుకున్నారు. ఇది ఫాస్ట్ లైఫ్ కనెక్షన్ మీది. సో అంత ఎమోషనల్గా పెంచుకున్నారన్నమాట. అంత ప్రేమనైతే మీరు కోరుకుంటున్నారు. ప్రజెంట్ ఎప్పుడు వస్తారు చూసారా, the lovers. మీరు పదే పదే మీ పర్సన్ కోసం ఎదురు చూస్తున్నారు. మీ పార్ట్నర్ ఎప్పుడు వస్తారు అనేది అయితే మీరు ఎదురు చూస్తున్నారు. ఎక్కడ ఉన్నా కానీ వాళ్ళే గుర్తుకు రావడం, మీకు ఎన్ని ఆప్షన్స్ ఉన్నా కానీ మీ పర్సన్ కోసమే మీరు ఎదురు చూస్తున్నారు. మీ చుట్టూ ఎంతమంది ఉన్నా కానీ మీరు లెక్క పెట్టట్లేదు, వాళ్ళే కావాలి అనేది అయితే ఇక్కడ మీ పర్స మీ ఆలోచనలు అయితే కనిపిస్తున్నాయి. అంటే నాకు ఇంకెవరు అవసరం లేదు, నాకు వాళ్ళు ఉంటే చాలు, నా లైఫ్ హ్యాపీగా ఉంటుంది అన్నట్లు ఇక్కడ మీరు ఎదురు చూస్తున్నారు. అండ్ కమ్యూనికేషన్ కోసము ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు వాళ్ళు తిరిగి వస్తారా అనేది అయితే ఇక్కడ మీ ఆలోచన. మీరు కూడా చాలా భరించి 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 ఇంకా నా వల్ల కాదు అనేది అయితే ఇక్కడ మీరు మీ పర్సన్ మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెట్టారు కాబట్టి సో మీ ప్రేమను వాళ్ళు స్వీకరించట్లేదు కాబట్టి ఇక్కడ మీరు కూడా కొంతమంది హీల్ అవుతున్నారు అండ్ ఒంటరిగా లైఫ్ లీడ్ చేస్తున్నారు అన్నమాట. ఇంకా ఎదురు చూసి ఎదురు చూసి ఆ ఇంకా నా లైఫ్ నాకు చాలు, ఇంకా నాకు ఏది అవసరం లేదు, నా జీవితం నాకు చాలు, ఇంకా నేను ఇది నేను భరించలేను, ఇంకా ఆ నా పట్ల నేను కేర్ తీసుకోవాలి, నా సొంతంగా నేను ఏదైనా సాధించాలి అనే తపన మీలో పుట్టింది. అంటే అలాంటి ఆ ఒక చెప్పాలంటే ఒక ఎమోషనల్గా కాకుండా ఇప్పుడు ప్రాక్టికల్గా ఉన్నారన్నమాట కొంతమంది. అంటే చాలా ప్రాక్టికల్గా ఉన్నారు. సో మీ పర్సన్ కూడా తెలుసు మీరు చాలా ప్రాక్టికల్గా ఉన్నారు, ఎందుకంటే మీరు చాలా పేషెన్స్ తోటి వెయిట్ చేశారు వీళ్ళ కోసము. సో వెయిట్ చేసి వెయిట్ చేసి ఆ వీళ్ళ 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 బ్రతుకులు ఇంతే, వీళ్ళు మారరు అనే విధంగా మీరు కూడా ఆ ఇక స్ట్రాంగ్ అయ్యారన్నమాట. ఇంక వస్తే రాని రాకపోతే పోని అని అనుకుంటున్నారు. కొంతమంది న్యూ లవ్ కోసం అయితే ఎదురు చూస్తున్నారు, మాకు ఈ పాస్ట్ పర్సన్ వద్దు, మాకు ఒక న్యూ లవ్ కావాలి అనేది అయితే మీరు కూడా థింకింగ్ అయితే కనిపిస్తుంది ఇక్కడ. అండ్ ఒక ఇక్కడ ఇక్కడ మీ పర్సన్ పట్ల ఒక ఫ్యాషను, అట్రాక్షను, సో వీళ్ళు ఏదైనా సాధించగలరు, ఏదైనా సాధించగలరు, అంత ప్రేమ చూపించగలరు మీ సైడు, అంత ప్రేమ పంచుతారు అనే విధంగా కూడా ఇక్కడ మీ థింకింగ్ అయితే కనిపిస్తుంది. అంటే వాళ్ళు ఏదో ఒకటి యాక్షన్ తీసుకుంటారా లేదా, మా సైడ్ వస్తారా లేదా, ఆ మమ్మల్ని పూర్తిగా మర్చిపోయినారా అనే విధంగా ఇక్కడ మీ ఆలోచన. అంటే పూర్తిగా ఇంకా వాళ్ళ లైఫ్లో మేము లేమా, లేకపోతే ఇంకెవరైనా ఉన్నారా, ఇంకెవరి కోసమైనా మమ్మల్ని దూరం పెడుతున్నారా అనేది ఇక్కడ మీ థింకింగ్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. కానీ ఇంకెవరైనా ఉన్నారేమో వాళ్ళ లైఫ్లో, అందుకనే మనకు టైం ఇవ్వట్లేదు అనేది ఇక్కడ మీ థింకింగ్. ఇక్కడ మ్యారేజ్ కాని వాళ్ళు ఆ మ్యారేజ్ కోసం అయితే ఎదురు చూస్తున్నట్లు ఇక్కడ కనిపిస్తుంది. ఎందుకంటే మీ పర్సన్ అంటే అంత ఇష్టము. ఆ సో వీళ్ళు పాస్ట్లో కూడా మీకు చెప్పిండొచ్చు, ఇక్కడ మ్యారేజ్ చేసుకుంటాను, ఒకవేళ లవర్స్ అయితే కూడా ఇది మ్యారేజ్ వరకు వచ్చి కూడా ఆగిపోయిన వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. సో మీ పట్ల ఎప్పుడు యాక్షన్ తీసుకుంటారు అనే విధంగా కూడా ఇక్కడ ఎదురు చూస్తున్నారు. అండ్ మీ పర్సన్ ట్రావెల్ చేసి మీ దగ్గరికి రావడం అయితే జరుగుతుంది, ఒక లాంగ్ డిస్టెన్స్ లో ఉన్నట్లు ఇక్కడ కనిపిస్తుంది. సో మీ థింకింగ్ అయితే ఇలా కనిపిస్తుంది. అండ్ ఈరోజు ఒక పెండ్యులం సమాధానం అయితే తీద్దాము.
వీక్లీ వన్స్ అయితే పెండ్యులం సమాధానం అయితే తీస్తున్నాను కదా, సో చాలా మంది ఇష్టపడతారు కాబట్టి ఈరోజు పెండ్యులం సమాధానం అయితే తీసుకుందాం. మీ మనసులో ఉన్న ప్రశ్నలకి ఎలాంటి ఆన్సర్ ఇస్తారు అనేది. మీ మనసులో ఏదైనా ఒక క్వశ్చన్ అయితే వేసుకోండి. అట్లా త్రీ అడుగుదాం ఈరోజు. మీ మనసులో ఉన్న ప్రశ్న, వేసుకున్న ప్రశ్న అయితే వేసుకోవద్దండి, వేరే వేరే ప్రశ్నలు అయితే వేసుకోండి, ఓకేనా? మీ మనసులో ఫస్ట్ క్వశ్చన్ అయితే ఏదైతే ఉందో దాన్ని వేసుకోండి, మనసులో అయితే అనుకోండి. ప్లీజ్ పెండ్యులం, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న ప్రశ్నకి మీరిస్తున్న సమాధానం ఏంటి? చూసే మా వ్యూవర్స్కి మీరిస్తున్న సమాధానం yes or no? Please pendulum, మొదటి ప్రశ్నకి ఎస్ are no. చూసే మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న ప్రశ్నకి మీరిచ్చే సమాధానం ప్లీజ్ పెండ్యులం ఎస్. ఎస్ అండి. అయితే ఇది ఫిబ్రవరిలోను లేకపోతే మండే లోపల, లేదు థర్స్డే ఆర్ ఫ్రైడే, సో ఇలా కనిపిస్తుంది అన్నమాట. Thank you pendulum. అలాగే రెండవ ప్రశ్న అయితే అనుకోండి మీ మనసులో. ఓకే, ప్లీజ్ పెండ్యులం, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న ప్రశ్నకి రెండవ ప్రశ్నకి మీరిచ్చే సమాధానం yes or no? Please pendulum, చూసే మా వ్యూవర్స్కి మీరిస్తున్న సమాధానం ఎస్ are no?
ఇది కూడా ఎస్ఏ చూపిస్తుంది. ఏదైనా అడగచ్చండి మీరు, రిలేషన్షిప్, జాబా, లేకపోతే ఏదైనా కెరియర్ గురించి కావచ్చు, ఏదైనా మీ మనసులో ఉన్న ప్రశ్న, వేసుకున్న ప్రశ్నే కాకుండా డిఫరెంట్గా అయితే అడగండి. ఇది కూడా ఎస్ అండి, ఎస్. అయితే సెప్టెంబర్ ఆర్ ఫిబ్రవరి, మార్చి ఆ టైంలో జరగచ్చు. స్ట్రాంగ్, అబ్బా భలే తిరుగుతుందండి, భలే ఫాస్ట్గా మూవ్ అవుతుంది. చూస్తున్నారుగా, నాకు చాలా సంతోషంగా ఉంది. ఇదైతే చాలా ఆశ్చర్యం అసలు. జస్ట్ మనం అలా పట్టుకుంటాము అంతే. Thank you pendulum, thank you, thank you so much, thank you. ఇంకా మూడవ ప్రశ్న అయితే వేసుకోండి. ఓకే, ప్లీజ్ పెండ్యులం, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న ప్రశ్నకి, మూడవ ప్రశ్నకి, థర్డ్ క్వశ్చన్స్కి మీరు ఇస్తున్న సమాధానం ఎస్ are no. చూసే మా వ్యూవర్స్కి వీళ్ళు అడుగుతున్న మూడవ ప్రశ్నకి చెక్ అగైన్ అంటే మీరు అడిగిన ప్రశ్న చెక్ చేసుకోండి, ఏదైనా చెక్ చేసుకొని మీరు ప్రయత్నించండి. అది ఎలాంటి ప్రశ్న అయినా కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించి స్టెప్ తీసుకోండి. చెక్ అగైన్ అండి, స్ట్రాంగ్గా, ఇది కూడా చెక్ అగైన్, స్ట్రాంగ్గా ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. చూస్తున్నారా, బోర్డు దాటి వెళ్తుంది చూడండి. ఆలోచించి స్టెప్ తీసుకోండి. Thank you pendulum, thank you so much, thank you, thank you, gratitude, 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 thank you so much. మీరు మా వ్యూవర్స్కి మీరు ఇచ్చిన సమాధానానికి thank you, thank you. Okay అండి, ఇది ఇవాళ రీడింగ్. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రెజనేట్ అయింది కూడా తప్పకుండా షేర్ చేసుకోండి. నేను మరో రీడింగ్తో నేను మీ ముందు ఉంటాను. Thank you అండి, thank you, bye.